నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు క్యాబేజీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. క్యాబేజీ కర్రీలు చాలా రకాలు చేస్తాం కదా క్యాబేజీ కూరలు. శుభ్రం క్యాబేజీ తరుక్కుని పక్కన పెట్టుకోవాలి మాకు కావాల్సినవి. నేను ఒక పావు కిలో క్యాబేజీకి మూడు ఉల్లిపాయలు తరిగి పక్కన పెట్టుకున్నాను. దాంట్లోకి కొద్ది కొద్దిగా సోంపు, ధనియాలు, రెండు లవంగాలు, యాలచి వేసి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నా. ముందుగా తాలింపు వేసుకుని పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, అన్ని కూరల్లానే తాలింపు కూడా. ఇది కూడా బాగా వేగిందండి. నేను పావు కిలో క్యాబేజ్ క్వాంటిటీకి సరిపడే కొలతలు చెప్తున్నాను. కారం, ఉప్పు మన ఇష్టం అన్నమాట, ఎవరిష్టం వాళ్ళది. Two spoons onion paste. ఉల్లి తరుగు వేసిన కూరలు ఫ్రైలా వస్తాయి. ఇలా ఉల్లి ఉల్లిపాయ పేస్ట్ వేసి చేసింది మీకు రోటీస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి కూడా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుంటుంది అనమాట. చిన్న మసాలా ఫ్లేవర్తో బాగుంటుంది. వేగిపోయిందండి ఉల్లి ముద్ద. ఇప్పుడు ఒక్క చిన్న పొటాటో, ఉత్తి క్యాబేజ్ అంటే కాస్త పొడి పొడిగా వస్తుంది కదా, ఒక ఆలు వేస్తే మెత్తగా కూర అంతా కూడా టేస్ట్ బాగుంటుంది. ఉప్పు, చిటికెడు పసుపు, టూ ఒక హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, పావు స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా వేగిన తర్వాత ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజ్ కూడా వేసుకోవాలి. మనం బయట రెస్టారెంట్లో గ్రేవీ కర్రీలు తింటాం కదా, ఇలా వేగిన టైంలోనే వాళ్ళు ఈ ఆనియన్ పేస్ట్ లేకపోతే టమోటాల్లోనే రెండు పచ్చి జీడిపప్పులు కూడా వేసి గ్రైండ్ చేసి వేస్తారు. బాగా గ్రేవీగా వస్తాయి అనమాట. అవి ఓన్లీ రైస్ రోటీస్కే కానీ రైస్లో అంత పెద్ద అనిపించదు కదా. ఇలా సెమీ గ్రేవీగా చేసుకుంటే రైస్ కూడా చాలా బాగుంటుంది కర్రీ. క్యాబేజ్ వేసిన వెంటనే దానిపైన టమోటా కూడా వేసి అలా మూత పెట్టేసేయండి. ఆ టమోటా వాటరు క్యాబేజ్ వాటర్తో ఫిఫ్టీ పర్సెంట్ కూర ఉడికిపోతుంది. దీనివల్ల టేస్ట్ బాగా పెరుగుతుంది అనమాట, మనం బయట నుంచి ఎక్సెస్ వాటర్ వేసేసే కన్నా. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు వాటర్, నేను మటర్ కూడా వేసుకుంటున్నానండి. క్యాబేజీ కొత్త ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదా, వింటర్ సీజన్లో ఫ్రెష్ మటర్. లేదంటే మీకు బఠానీలు, పచ్చి బఠానీలు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. పచ్చి బఠానీలు అయితే ఒకసారి ఉడికించేసి వేసుకోండి, నానబెట్టి ఉడికిస్తాం కదా అవి, లేదంటే లేదు. ఇలా చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా చిన్న ఫ్లేవర్, మసాలా ఫ్లేవర్ తగిలేసరికి కమ్మగా తినేస్తారు. రోటీస్లోకి, రైస్లోకి, ఫ్రైడ్ రైస్లోకి కూడా త్రీ ఇన్ వన్ అనమాట. అంతే అండి, మన ఇంటి వంట మన ఇంటి వంటే కదా. ఇలా ట్రై చేసి చూడండి. నేను ఫస్ట్ టైం వంటలు నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నానండి, మాకు రాదా అని అనుకోవద్దు. నచ్చితే లైక్.